హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ రోజైతే ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే రైస్ కడుగుతున్నాను. నేను అంటే లేవగానే ఫస్ట్ కిచెన్లోకే వస్తాను, వచ్చి పనులు స్టార్ట్ చేస్తాను. మమ్మీ ఏమో బయట ఊడవడం ఇంకా ముగ్గేయడం అలాంటి పనులు ఉంటాయి కదా, సో అవైతే మమ్మీ చూసుకుంటుంది. నేను ఈ కిచెన్ పనుల వరకు అయితే చూసుకుంటాను. ఇంకా స్టవ్ మీద పాలైతే పెట్టేశాను కదా, రైస్ అయితే కడిగి దాంట్లోకి అయితే ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. వేసి అవి అంటే చూస్తున్నాను కరెక్ట్గా వేసానా లేదా అన్నట్టుగా. అయితే కొంచెం అటు ఇటు అయినా కానీ అన్నం మెత్తగా అయిపోతుంది కదా, సో అందుకే కరెక్ట్గా చూసి అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఈరోజు లంచ్లోకి రొయ్యలు టమాటా కర్రీ చేద్దామనేసి రొయ్యలు అయితే వేయించుకుంటున్నాను. ఎండు రొయ్యలు అయితే ఫస్ట్ ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ వాటికి తల ఉంటాయి కదా, అవైతే తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటిని వేడి నీళ్ళలో అయితే వేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. కొంతమంది ఏంటంటే ఇట్లా వేయించుకుంటారు, ఇంకా డైరెక్ట్ దాంట్లో ఉండేటివి కొన్ని అంటే ఆ తలలు అవి ఉంటాయి కదా, తీసేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తారు. అట్లా కర్రీ ప్రిపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే దాంట్లో చాలా డస్ట్ ఉంటుంది, ఇసుక ఉంటుంది. సో అలాంటిది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం వేడి నీళ్ళలో అయితే కడుక్కోవాలి. సో చూసారు కదా, నేనైతే మొత్తం క్లీన్ చేసుకొని మూకుడులో వేసుకున్నాను. ఎందుకంటే ఇందాక ఇది వేయించుకున్నాను కదా దీంట్లో అయితే మళ్ళీ దీంట్లోనే వేద్దాం, మళ్ళీ రెండు మూడింటికి స్మెల్ ఎందుకు అన్నట్టుగా అయితే దీంట్లోనే వేసాను. ఇంకా బాగా మరిగే నీళ్ళు ఉంటాయి కదా, సో ఆ నీళ్ళు అయితే దీంట్లోకి వేసి ఇప్పుడైతే పైన తేలుతాయి కదా రొయ్యలన్నీ, అవన్నీ గంటెతోటి అయితే తీసుకుంటున్నాను వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు ఈ నీళ్ళలో మీకు చూపిస్తాను అడుగులో అయితే ఎంత ఇసుక మట్టి అలాంటిది ఉంటుందో. సో బయట కూడా వీటిని అంటే మామూలుగా రోడ్డు పైన వాళ్ళు ఊరికైనా పోసి అమ్ముతూ ఉంటారు కదా, ఒక అంటే బత్త లాంటి దానిపైన పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, రోడ్డు మీద వెళ్ళే డస్ట్ ఇంకా దాంట్లో నార్మల్గా ఉంటుంది డస్ట్, అదంతా కలిపి ఫుల్గా ఉంటుంది. ప్రతిసారి అయితే ఇట్లా క్లీన్ చేసుకొని వండుకోండి, బాగుంటుంది.
నాకైతే ఇంకా అది క్లీన్ చేయడానికే చాలా టైం పట్టింది. సో అదంతా క్లీన్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఈలోపు పాలు కూడా కాగాయి. మా మమ్మీ అయితే బయట పనులు కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చింది. తన కోసం అయితే ఇక్కడ టీ పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు ఈ టీ మరిగేలోపు మా మమ్మీ ఇల్లు ఊడుస్తుంది. ఇంకా నేనేమో కర్రీ ప్రిపరేషన్ కోసం అనేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటా రొయ్యలు నాకు ఒకప్పుడు అసలు నచ్చకపోతుండే, కానీ ఇప్పుడైతే చాలా ఇష్టం. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే థర్స్డే, సో మా మమ్మీ నాన్ వెజ్ తినదన్నట్టు. ఇంకా ఈ రొయ్యల టమాటా కర్రీ ఓన్లీ మా కోసమే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా పాపకు కూడా చాలా ఇష్టం. మమ్మీ కోసం అయితే ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ ఇంకొకటి అయితే ఏదైనా కర్రీ లేదా చట్నీ ప్రిపేర్ చేయాలి. సో అది కూడా చూపిస్తాను మీకైతే. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను.
ఇంట్లో ఒకరు మనకు వర్క్లో హెల్ప్ చేయడానికి ఉంటే మన పనులు అయితే చాలా ఈజీగా అయిపోతాయి కదా. ఈ మధ్యకాలంలో అయితే మా ఇంట్లో అలానే అవుతుంది.
సో, మమ్మీ పనిలో కొంచెం హెల్ప్ చేస్తుంది కాబట్టి నా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతున్నాయి. నేను లేవడం కూడా కొంచెం లేట్‌గానే లేస్తున్నాను. చలికి ఏంటంటే పిల్లలు నేను లేవగానే లేస్తున్నారు. సో, అందుకనేసి ఇంకా వాళ్ళని పడుకోబెట్టడానికి నేను కూడా కొంచెం ఎక్కువసేపు పడుకుంటున్నాను. ఇంకా సెవెన్ ఓ క్లాక్ అట్లా అయితే లేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను సిక్స్ ఓ క్లాక్కి, క్వార్టర్ టు సిక్స్కి అట్లా లేచి పనులు చేసుకునేదాన్ని. అంటే అప్పుడు అన్ని పనులు నేనే చేసుకోవాలి కదా! సో, అందుకనేసి అప్పుడు అలా లేచేదాన్ని. ఇప్పుడైతే ఇంకా హెల్ప్‌కు మమ్మీ ఉంది కాబట్టి నేను కూడా కొంచెం నెమ్మదిగానే లేస్తున్నాను. ఇంకా టీ మరిగిపోగానే మా మమ్మీకి అయితే కప్లోకి పోసి ఇచ్చేసాను. ఇంకా రొయ్యలు టమాటా కర్రీ అయితే ఈ ఐరన్ కడాయి ఉంటుంది కదా, దీంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే స్టీల్ దాంట్లో ప్రిపేర్ చేస్తే మళ్ళీ అంత స్మెల్ వస్తుందేమో అనేసి ఈ ఐరన్ కడాయి అయితే పెట్టేసుకున్నాను. నార్మల్గా చెప్పాను కదా మా మమ్మీ ఈరోజు నాన్ వెజ్ తినదు అనేసి, మళ్ళీ స్టీల్ కడాయిలో వెజ్ కర్రీ ఏమైనా ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా అయితే ఈ ఐరన్ కడాయిలో చేసేసుకుంటున్నాను.
ఐరన్ కడాయిలో చేసిన కర్రీస్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. సో, ఇంకా మెయిన్‌గా నాన్ వెజ్ లాంటివి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో, ఇంక ఇక్కడ ఈ రొయ్యలు అయితే మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రొయ్యలు ఏంటంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయి వాటి స్మెల్ అనేది మొత్తం పోవాలి. అప్పుడే మనమైతే దీంట్లోకి టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇంకా ముందే యాడ్ చేసుకున్నామనుకో అంత బాగోదు కర్రీ అయితే, చాలా స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో, అందుకనేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే నాకు మనసులో ఎందుకో చాలా బాధ బాధగా అనిపిస్తుంది. అంటే నార్మల్‌గా ఇంట్లో అయితే ఏం ప్రాబ్లమ్స్ లేవు గానీ, ఏదో ఒక విషయంలో అయితే నేను బాగా బాధపడుతున్నాను. అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు. సో, మెయిన్‌గా అంటే యూట్యూబ్ గురించే అనిపిస్తది ఒక్కొక్కసారి. మళ్ళీ ఏ ఏముందిలే యూట్యూబ్ లైట్ అనిపిస్తది. కానీ దీని గురించే కావచ్చు కానీ మనసులో ఏదో ఒక తెలియని బాధ, అంటే అది నాది నాకు కూడా అర్థం అవ్వట్లేదు. దేని గురించి బాధపడుతున్నానా అనేసి. కాకపోతే కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది. అంటే డల్‌గా అనిపిస్తుంది. కొంచెం అంటే ఏదైనా పని చేయాలన్నా గానీ పెద్ద యాక్టివ్‌గా అయితే అనిపించట్లేదు. సో, పిల్లల విషయంలో హ్యాపీగానే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ విషయంలో హ్యాపీగానే ఉన్నాను. ఇంట్లో కూడా ఏం ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఎందుకో అలా అయితే అనిపిస్తుంది. అదేంటో అర్థం అవ్వట్లేదు.
మీకే అర్థం అవ్వనప్పుడు మాకెందుకు చెప్తున్నావు అనుకోవచ్చు మీరు.
ఇంకా నాకెందుకు అర్థం అవ్వట్లేదంటే, అంటే నేను ఏదైనా ఒకటి చెయ్యాలి అనేసి నాకు బాగుండే అన్నట్టు మనసులో. సో, అది ఏమీ చేయలేకపోతున్నాను అనేసి ఆ బాధ అయితే నాకుంటుంది. సో, దానివల్లనే కావచ్చు నేను అంటే నా మనసు <laughs> వేధిస్తూ ఉంది. సో, ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఏదో ఒకటైతే ఖచ్చితంగా చెయ్యాలి. మనీ అయితే ఎర్న్ చేయాలి. ఈ ఫీలింగ్ అయితే నాలో బాగా వచ్చిందన్నట్టు. ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేసుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవాలి. కానీ అది ఎలా చేయాలి అనేసి నాకైతే అంటే ఐడియా రావట్లేదు. సో, ఇట్లా చాలామంది హౌస్ వైఫ్‌లకి అనిపిస్తూ ఉంటది కదా! ఏదో ఒకటి చేయాలి అనిపిస్తది. అలా అని బయటికెళ్ళలేము పిల్లల్ని వదిలిపెట్టి.
సో, ఇంట్లోనే చేసుకోవడానికి ఏం చేస్తే బావుంటది అనేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాం కదా! నేనైతే ఎన్ని రకాలుగా ఆలోచిస్తానో, అంటే హోమ్ బేకింగ్ చేయాలా? అది చేస్తే సక్సెస్ అవుతామా? సో, అంటే ఆర్డర్స్ వస్తాయా? రావా? ఇంకొకటేంటంటే స్టిచ్చింగ్, స్టిచ్చింగ్ నేర్చుకోవాలి. నాకంత ఓపిక ఉంటదా? చేయగలుగుతానా? చెయ్యనా? అని మళ్ళా దా విషయంలో. ఇంకా ఈ యూట్యూబ్ అని స్టార్ట్ చేశాను కదా! ఇది సక్సెస్ అవుతదా? కాదా? సో, ఇది మధ్యలోనే ఆపేయాల్సొస్తదా? ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్. దానివల్ల అయితే కొంచెం స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నాననిపిస్తుంది. కానీ ఏదో ఒకటైతే ఖచ్చితంగా చేయాలి. అది ఎప్పుడు చేస్తానో తెలియదు. సో, వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు ఎప్పుడొస్తదా అనేసైతే. మా హస్బెండ్ అయితే "నువ్వెందుకు అతిగా ఆలోచిస్తున్నావు? దేనికైనా టైం రావాలి. ఇద్దరు పిల్లలు స్కూల్‌కెళ్ళాక అప్పుడు నీకంటూ ఒక టైం దొరుకుతది కదా! ఆ టైంలో నీకు నువ్వు అంటే ఫస్ట్ నిన్ను నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఏ ఫీల్డ్‌లో రాణించగలుగుతావు అనేసి నీ మీద నీకొక క్లారిటీ ఉండాలి. అప్పుడు నువ్వు ఏదో ఒకటి చేయగలుగుతావు" అనేసి చెప్తారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నా మీద నాకే ఒక క్లారిటీ లేదు. సో, మా ఫ్రెండ్‌తో కూడా నిన్న మాట్లాడుతూ నేను ఇదే అన్నాను. అంటే ఈ హోమ్ బేకింగే స్టార్ట్ చేస్తాను. ఆన్‌లైన్‌లో ఆర్డర్స్ తీసుకుంటాను అనేసంటే, ఇంకా తనేమో బొటిక్ పెట్టాలి అనేసి అనుకుంటుంది. మనం ఎప్పుడు కూడా ఇది అంటే ఇట్లా ఆలోచించుకుంటూనే లైఫ్ అంతా అయిపోతదా? అసలు మనం జేస్తామా? జేయమా? అనే ఒక డౌటొస్తుంది అనేసి మా ఫ్రెండ్ అన్నది. నాకు గూడా అది నిజమే అనిపించింది. ప్రతిసారి మాట్లాడుకోవడమే గానీ అసలు ఇది చేస్తామా నిజంగా అనేసి నా మీద నాకే డౌటొచ్చింది మా ఫ్రెండ్ అన్నాకైతే. సో, ఖచ్చితంగా అయితే చెయ్యాలి. నిజంగా ఆ డౌట్ కూడా అంటే ఆ డౌట్ కూడా నిజమే. అసలు చేస్తామో చేయమో తెలియదు. నా అంటే ఆలోచించుకుంటూనే టైం అంతా వేస్ట్ అయిపోతదేమో అనే ఫీలింగ్ గూడా వస్తది. సో, ఇద్దరు పిల్లలు స్కూల్‌కెళ్ళాకైతే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని నా మనసులో అయితే బలంగా అంటే పెట్టుకున్నాను నేను. ఫిక్స్ అయి ఉన్నాను. ఇంకా ఆ పిల్లలు అంటే మా బాబు కూడా స్కూల్‌కెళ్ళే వరకు మళ్ళీ నా మైండ్‌సెట్ ఎట్లా చేంజ్ అవుతదో ఏమో నాకైతే
నాకైతే తెలియదు గానీ, ఇప్పుడైతే నా మనసులో అది బలంగా ఉంది. నేనైతే ఒక నాలుగు, ఐదు ఇయర్స్ బ్యాక్ అసలు ఇట్లా ఆలోచించను కూడా ఆలోచించలేదు. ఏముందిలే మా హస్బెండ్ జాబ్ చేస్తారు. మమ్మల్ని ఏం చక్కగా బా చూసుకుంటారు. ఏం ప్రాబ్లమ్స్ లేవు కదా! నేనేం చేయాల్సిన అవసరం లేదు అనేసి అనుకున్నాను. అంటే ఇప్పటికి కూడా మా హస్బెండ్ జాబ్ చేసి మమ్మల్ని బానే చూసుకుంటారు. కానీ ఇంకా నాలుగు ఇయర్స్ బ్యాక్ ఉన్న నా అంటే మైండ్‌సెట్ ఇప్పుడున్న మైండ్‌సెట్ వేరే. సో, ఇప్పుడైతే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. మా హస్బెండ్ మీద ఆధారపడకూడదు. చిన్న చిన్న అంటే నా కోసం గానీ, పాప కోసం గానీ ఏదైనా కొనుక్కోవాలనుకుంటే నా మనీతోనే నేను కొనాలి. మా హస్బెండ్‌ని అడగకుండా. సో, అనేసి ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. సో, ఇప్పుడు అది అలా ఉంది. మళ్ళీ ఇంకో రెండు ఇయర్స్ తర్వాత నా మైండ్‌సెట్ ఎట్లుంటదో తెలియదు. సో, మీలో ఎంతమందికి ఇట్లా ఉంది అనేది నాకైతే కామెంట్ చేయండి. అంటే ఇప్పుడున్న మైండ్‌సెట్ ఇంకొన్ని రోజులకు తెలియ ఉంటదో ఉండదో తెలియదు. ఒక్కొక్క స్టేజ్‌లో ఒక్కొక్కలాగుంటాం కదా మనము. ఇంకా మనం ఫ్యూచర్‌లో అసలు ఏం చేస్తామో, చేయమో తెలియదు కానీ, మనకంటూ ఒక ఐడియా అయితే ఉండాలి కదా! మనము అంటే రెండు, మూడు రకాలుగా అనుకున్నామనుకో, ఏదో ఒక్కటైనా చేయగలుగుతాం కదా! ఇది చేయాలి, అది చేయాలి అనేసి అనుకున్నప్పుడు ఏదో ఒక్కటైనా ఖచ్చితంగా చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తదేమో <laughs> అనేసి అనిపిస్తుంది నాకైతే. మెయిన్‌గా నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. సో, కుకింగ్‌కు సంబంధించి ఏదైనా చేయాలి అనేసే ఉంది ఫ్యూచర్‌లో. ఏదన్నా మనకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో మనం మంచిగా రాణించగలుగుతాం కదా!
నాకు స్టిచ్చింగ్ అంటే నార్మల్‌గా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నేర్చుకోవాలనిపిస్తది. కా- అప్పటి మందమే అది. కొన్ని రోజులు కొంచెం ఒకటి రెండు కుట్టాననుకో, ఏ ప- ఎవరు కుడతారు అనేసి పక్కన పడేస్తాను. అంటే ఇంతకుముందు చేశాను స్టిచ్చింగు. ఇప్పుడు అంటే మా పాప పుట్టినప్పటి నుంచి అసలు మిషన్ కూడా ముట్టుకోలే నేనైతే. దాని మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. సో, మనకి ఇంట్రెస్ట్ లేని పని మనం బలవంతంగానే చేసినట్టు అనిపిస్తది కదా! మనకి ఇంట్రెస్ట్ ఉన్న పని ఏంటంటే మనకి అంటే బోర్ కొట్టినా అదే పని చేస్తాము. మనసు మంచిగా అనిపించినా కుకింగే చేస్తాము. మంచిగా అనిపియకపోయినా కుకింగే చేస్తాము. అట్లుంటది కదా! కొంతమంది
ఏంటక్కా ఈరోజంతా ఏదో ఏదో మాట్లాడుతున్నావు అనుకోకండి. నా మనసులో ఉన్న మాటలన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. రొటీన్‌గా వ్లాగ్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేయకుండా ఇట్లా నా మనసులో ఉన్నవన్నీ మీతో షేర్ చేసుకుంటే నాకెందుకో నా ఫ్రెండ్‌తో షేర్ చేసుకున్న ఫీలింగ్ అలా వస్తదన్నట్టు. మీరందరూ కూడా నా ఫ్రెండ్సే కదా! సో, అందుకనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే కూడా కొన్ని ఐడియాస్ అయితే ఇస్తారు కదా! ఇలా చెయ్యి, అలా చెయ్యి అనేసి చెప్తూ ఉంటారు కదా! అందుకనేసి అయితే చెప్పాను. ఇంకా నా మార్నింగ్ పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడైతే దోసపిండి ఫ్రిడ్జ్‌లో పెడుతున్నాను. నేను ఏంటంటే నువ్వుల లడ్డు చేసుకుందాం అనేసి నువ్వులైతే మొత్తం వేయించి పెట్టాను. ఇంక ఇప్పుడైతే వీటిని మిక్సీ పడుతున్నాను. మామూలుగా అయితే ఇంట్లో స్వీట్ ఏదైనా చేయాలంటే భయమేస్తుంది. మెయిన్‌గా మా బాబు కోసం ఏదైనా స్వీట్ చేసామనుకో అది అయిపోయే వరకు తింటూనే ఉంటాడు.
ఇప్పటికే ఫుల్లు కోల్డ్, కాఫ్ అలా ఉంది. సో, అందుకనేసి మా బాబుకు తెలియకుండా ఈ నువ్వుల లడ్డూలు చేద్దామనేసి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. మెయిన్‌గా పాపకి స్నాక్స్ బాక్స్‌లోకి పెట్టడానికి, ఇంకా నాకు కూడా నార్మల్‌గా ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు హెల్తీగా తిందామన్నట్టు, ఇంకా మా హస్బెండ్ కూడా వస్తున్నారు. తను కూడా తీసుకెళ్తారు కదా అనేసి ఇవన్నీ ఆలోచించి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. మా బాబు లేనప్పుడే ఇదంతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఇంకా లడ్డూలు చేద్దామనే లోపు బాబు లేచాడు. ఇంకా ఆ పౌడర్ అట్నే దాచిపెట్టేశాను. ఆఫ్టర్‌నూన్ అయితే ఇంకా మా మమ్మీ కోసం అనేసి గోగుపూల పచ్చడి అయితే చేశాను. ఇదైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఎవరికైనా రెసిపీ కావాలంటే వెళ్ళైతే చూడండి. సో, నువ్వుల పొడి అయితే ఇంకా చెప్పాను కదా దాచిపెట్టేశాను. ఆ నువ్వుల లడ్డూలు అయితే ఏం చేయలేదు. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి అంటే బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుంచి ఉన్న బోళ్ళన్నీ అలానే ఉన్నాయి. సో, చాలా బోళ్ళు అయిపోయాయి. సింక్ నిండిపోయింది. ఇంకా అందుకనేసి బోళ్ళన్నీ కూడా తోమేస్తున్నాను. ఇంకా నేనైతే ఇందాక అవన్నీ మాట్లాడాను కదా! సో, మీకేమనిపిస్తుంది దాని గురించి అనేది కామెంట్ చేయండి. అంటే మీలో కొంతమందికి కూడా అలానే ఉంటది కదా! ఏదో ఒకటి చేయాలి అనేసి అయితే. కొంతమంది అయితే నిజంగా చెప్పాలంటే మల్టీ టాలెంటెడ్ ఉంటారు. అంటే వాళ్ళు ఇటు స్టిచ్చింగ్ చేస్తారు, కొన్ని కొన్ని వర్క్‌లు అలా కూడా చేస్తూ ఉంటారు. నేను చూసాను యూట్యూబ్‌లో కొంతమందిని అయితే అసలు ఎంత క్రియేటివిటీ ఉంటుందో వాళ్ళ దగ్గర అయితే. వామ్మో! నాకైతే అంత క్రియేటివిటీ లేదు. ఇంకా వాళ్ళలా మనం ఎప్పుడైతామో అనేసి అనుకుంటూ ఉంటాను. కొంతమంది ఏంటంటే ఆ తొక్క వాళ్ళేం చేస్తారులే అనేసి అనుకుంటారు. అంటే ఏదైనా పెట్టినా కానీ వాళ్ళకే వస్తుందా అనేసి. నేను మాత్రం అలా అనుకోను. ఎవరికైనా ఏదైనా వర్క్ వచ్చిందంటే వాళ్ళని ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాను. గ్రేటే వాళ్ళు మనకంటే ఎంతో కొంత చేస్తున్నారు కదా! మనకు ఆయింత రానప్పుడు వాళ్ళకి ఎంతో కొంత వస్తుందంటే వాళ్ళు గ్రేటే కదా! సో, అట్లా కొంతమంది మంచిగా స్టిచ్చింగ్ వీడియో అంటే నార్మల్‌గా వీడియోస్ చూసే నేర్చుకొని చేస్తూ ఉంటారు. వాళ్ళైతే నాకు గ్రేటే అనిపిస్తది. నాకైతే అంత టాలెంట్ లేదు అనిపిస్తది. సో, ఇంక ఇక్కడైతే నేను ఈ బోళ్ళన్నీ అయితే కడిగేస్తున్నాను. ఇందాక నేను చెప్పింది మీకు అంటే కరెక్ట్‌గా అర్థమైందో లేదో గానీ, అంటే ఎదుటి వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా గుర్తించాలి. అంటే వాళ్ళు ఎవరైనా సరే, మనకు శత్రువులైనా సరే, వాళ్ళ దగ్గర ఎంతో కొంత టాలెంట్ ఉన్నదంటే మనం ఆ టాలెంట్‌ను గుర్తించాలి. కొంతమంది ఏంటంటే గుర్తించరు. సో, ఆమె ఏం చేస్తదిలే అన్నట్టు అంటారు. దాని గురించి నేను చెప్పాను ఇక్కడైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది. నా ఈవినింగ్ పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేసిన బౌళ్ళు అవేం తోమకుండా అట్లనే పెట్టేశాను. మా మమ్మీ తోముతుందేమో అనుకుంటే ఇంకా తోమలేదు. ఇప్పుడు అన్నీ నా మెడకే పడ్డాయి. సో ఇప్పుడు బోళ్ళు అన్నీ అయితే తోమేశాను. తోమి ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. ఇంకొక పావు గంటకు అట్లా వెళ్ళి పాపనైతే స్కూల్ నుంచి తీసుకురావాలి. ఈవినింగ్ అయిందంటే ఇంకా పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ అయితే అడుగుతూనే ఉన్నారు. అందుకే నిన్న బయటికి వెళ్ళి అయితే కొన్ని ఫ్రూట్స్ అట్లనే కొంచెం కారం ఉంటుంది కదా, సో అదైతే తీసుకొని వచ్చాను. ఇంకా ఈవినింగ్ రాగానే పాపకైతే కొంచెం సపోటాలు అవి కొంచెం కారం అయితే పెట్టేయాలి. ఏదో ఒకటి స్నాక్స్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిందే కదా. ఇంకా నువ్వుల లడ్డూలు చేద్దామనేసి మిక్సీకి పట్టాను కదా, ఇందాక మీరు వీడియోలో చూసుంటారు. సో అదైతే అది మిక్సీకి పట్టి అట్లనే హాట్ బాక్స్లో అయితే పెట్టాను. మా బాబు ముందు ఆ లడ్డూలు చేశాను అనుకో, ఇంక అంతే సంగతులు, మొత్తం తనే కావాలి అంటే తినాలనేసి గోల గోల చేస్తాడు. ఒక్కటి ఇస్తే సరిపోదు తనకి, ఇంకా కంటిన్యూస్గా ఒక నాలుగైదు తింటాడు వరుస పెట్టి. అసలే ఫుల్గా దగ్గు జలుబు అట్లుంది. ఇంకా ఈ టైంలో ఆ లడ్డూలు ఇవ్వకపోవడమే బెటర్ అనేసి ఇంకా నేనైతే బాబుకు తెలియకుండా చేసి దాచిపెట్టాను. మరి ఇవ్వకుండా అంటే బాబుకి ఇయ్యద్దంటున్నారు, మళ్ళీ ఎందుకు చేసినట్టు అనుకుంటారేమో. ఇంట్లో నేను తినడానికైనా నార్మల్గా పాపకి స్నాక్స్ బాక్స్లోకి కానీ, మళ్ళీ రేపు మా హస్బెండ్ కూడా వస్తున్నారు, సో తను ఒకవేళ తీసుకెళ్తా అంటే కూడా పంపించవచ్చని చేసి అయితే పెడుతున్నాను. ఇంకా చేయలేదు లడ్డూలు అయితే, దాన్ని మిక్సీకి పట్టి అయితే పెట్టేశాను. ఇంకా నైట్ బాబు పడుకున్నాకైతే అన్ని లడ్డూలు అయితే చేసేస్తాను. సింపుల్గానే చేస్తాను నేను, పాకం అలా ఏం లేకుండా డైరెక్ట్గానే చేసేస్తాను. సో ఇంక ఇప్పుడైతే కాసేపు అలా కూర్చొని తర్వాత అయితే పాప వాళ్ళ స్కూల్కి వెళ్ళి పాపనైతే తీసుకొస్తాను. బాయ్.
ఇంకా పాపనైతే స్కూల్ నుంచి ఇంటికి తీసుకొని వచ్చాను. వచ్చాకైతే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా పాలు కాగానే మా మమ్మీ కోసం అయితే టీ కూడా పెట్టాను. ఇక్కడైతే టీ పౌడర్ ఇంట్లో అంటే కొంచెమే ఉండే, సో అందుకనేసి కొంచెమే వేసాను. కలర్ తక్కువ ఉంది టీ అయితే. ఇంకా టీ అయితే మరుగుతూ ఉంది. ఈ లోపలైతే పిల్లలు ఇంకా సపోటా కావాలి అనేసి అడిగితే సపోటా తీసుకొచ్చి కడిగి పెట్టాను. ఇప్పుడు వాటిని అయితే కట్ చేసి ఇస్తాను. సో మా మమ్మీ అయితే ఇంకా టీ మరగగానే టీ అయితే పోసుకుంటుంది కప్పులోకి. ఇంకా
నేనైతే ఈ సపోటాలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇట్లా కట్ చేసి పాపకి లంచ్ బాక్స్లోకైనా ఇలానే పెడుతున్నాను. నార్మల్గా వాళ్ళు తినడానికి కూడా ఇలానే పెట్టిస్తున్నాను. ఇట్లా అయితే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది.
నార్మల్‌గా నేనే ఇంక ఒక్కొక్కటి ఓపెన్ చేసి అలా తినిపిస్తూ ఉన్నాననుకో, ఇద్దరు పిల్లలు ఇంకా నాకు ఫస్ట్, నాకు ఫస్ట్ అనేసి గోల గోల చేస్తున్నారు. సో, అందుకనేసి మొత్తం ఇట్లా కట్ చేసి చెరికొన్ని పీసెస్ ఒకేసారి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళే తినేస్తున్నారు. మా పాపకైతే ఈ సపోటా అంటే చాలా అంటే చాలా ఇష్టం. మొన్న సండే రోజు తీసుకొచ్చిన, ఇంకా అవి అయిపోయినాయి. మళ్ళీ తీసుకురమ్మంటే మళ్ళీ బయటికెళ్ళి అయితే తీసుకొచ్చాను. ఈ మధ్యలో అయితే ఏదన్నా అవసరం ఉంటే బయటికెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాను. అంతకుముందు భయపడేదాన్ని ప్రతిదానికి. ఇప్పుడైతే కొంచెం ఆ భయం అనేది పోయింది. ఇంకా అవసరం ఉన్నప్పుడు బయటికెళ్ళి అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా మనం ఒక రెండు, మూడు సార్లు పోయామనుకో మనకే అలవాటైపోతది కదా! మా హస్బెండ్ కూడా అన్నీ బానే వెళ్ళి తెచ్చుకుంటున్నావు కదా! డేర్ బానే వచ్చింది నీకు అనేసి అయితే అంటున్నారు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇవన్నీ అయితే మొత్తానికి ఇట్లా కట్ చేసి ఇచ్చి దీంట్లో అయితే ఒక టూత్ పిక్ పెట్టాను. సో, ఇంకా టూత్ పిక్‌తో అయితే మా పాప తినేస్తది. బాబు కోసం అన్ని ఇంకా కొన్ని వేరే బౌల్‌లో అయితే వేస్తున్నాను. మా పాపకు చాలా ఇష్టం. బాబుకు తింటాడు కానీ పాప అంత తినడు. సో, అందుకనేసి కొన్నే వేసాను. ఇంకా నైట్ డిన్నర్‌లోకైతే మా బాబు మా మమ్మీని అమ్మమ్మ చపాతీ చేసివ్వు అనేసి అడిగాడు. సో, ఇంకా అప్పటికప్పుడు మా మమ్మీ అయితే పిండి తడిపి చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తుంది. పాలల్లో చపాతీ చేసుకొని తింటాడట. ఎంత ముద్దుగా చెప్తున్నాడో, అమ్మమ్మ పాలల్లో చపాతీ చేసి తినిపి అనేసి. నన్ను అడగట్లేడు, నేను చేస్తానో చెయ్యనో అనేసి. ఇంకా మా మమ్మీని అయితే అడిగాడు. మా మమ్మీ అయితే చేసిస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.